గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆశీర్వాదం ఏదైనా ఉంది అంటే అదొక గురువు మాత్రమే. పుట్టిన నుండి చనిపోయేంత వరకు మొట్టమొదటి గురువుగా అమ్మని తీసుకున్నట్టయితే లాస్ట్ మనకు అంతిమ గురువు అయినటువంటి మనం చదువు ఎప్పుడైతే ఎండింగ్లో ఉంటామో అప్పటిదాకా అసలు నన్ను అడిగితే జీవితం అనుభవమే ఒక గురువుగా తీసుకోవాలి. ముఖ్యంగా పాఠశాలలో ఉన్నటువంటి గురువులను ఎన్నటికీ మనం మర్చిపోలేము. ఒక 10 సంవత్సరాల తర్వాత లేదా ఒక 22 దశాబ్దాల తర్వాత ఇంగ్లీష్ సార్ ఇట్లా చెప్తుండే, మా తెలుగు సార్ ఇట్లా చెప్తుండే, మా మ్యాథ్స్ సార్ ఇట్లా వస్తుండే, ఇట్లా ఎంజాయ్ చేసే వాళ్ళటువంటి ఉంటాయి. జీవితంలో అనుభవాలు మాత్రమే మిగిలిపోయేటువంటి లక్షణాలు చక్కనైనటువంటి గురువు.
डॉक्टर सर्वपल्ली राधाकृष्णन भारत के भूतपूर्व राष्ट्रपति थे। वे अध्यापक के रूप में अपना जीवन प्रारंभ करते।
ఉపాధ్యాయ వృత్తికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎంతో గుర్తింపు తీసుకువచ్చారు. తరగతి గదిలోనే దేశ భవిష్యత్తు ఉంటుందని చాటి చెప్పారు. భారతదేశానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగాను మరియు రెండవ రాష్ట్రపతిగాను పనిచేశారు.
Respected headmistress, honorable teachers and my dear friends, good evening to all. Today we are celebrating Teachers' Day. Teachers are the pillars of our education. Let us take moment to express heartfelt to our teachers.
Mallesam sir గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థులందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా నేను ఈ స్థాయిలో ఉండడానికి నాకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి ఉపాధ్యాయులకు పాదాభినందనలు చెప్పుతున్నాను. దీపం వెలుగుతూ కరిగిపోతూ తన జీవితాన్ని అర్పిస్తూ వెలుగునిస్తూ ప్రపంచం సమాజానికి వెలుగునిచ్చేవాడు ఉపాధ్యాయుడు అని. సో ప్రతి నిత్యం నిత్య విద్యార్థిగా ఉంటూ తను నేర్చుకుంటూ తన విద్యార్థులు తనకంటే గొప్పవాళ్ళుగా భావించేవాడు ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. సో నా స్టూడెంట్ పై స్థాయిలో ఉండడానికి కారణం నేను అని చెప్పుకునేటువంటి పరిస్థితి మీరందరూ కూడా ప్రతి ఉపాధ్యాయునికి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక సమాజం ముందు సమాజం ఏ విధంగా ఉండబోతుంది అనేది కారణం మేమే అవుతాం. నెక్స్ట్ ఇప్పుడు జనరేషన్ అంతా మేము మీకు విద్యాబుద్ధులు చెప్తున్నాము. ఎందుకంటే మీరు రాబోయే తరాన్ని సమాజాన్ని పరిపాలించే వ్యక్తులు కూడా మీరు దీనిలో ఐఏఎస్ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరే రాబోయే కాలాన్ని శాసించేవాళ్ళు. కాబట్టి మిమ్మల్ని మేము తీర్చిదిద్దుతున్నాం అంటే రేపు సమాజాన్ని కూడా తీర్చిదిద్దే వాళ్ళము ఒక ప్రముఖ పాత్రను పోషించగలుగుతూ ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని తద్వారా రాబోయే సమాజాన్ని మంచి విలువలతోటి నిర్మిస్తారని భావిస్తున్నాము. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము, విలువలు లేనిటువంటి సమాజం అందరం కూడా బాధించవలసిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కాబట్టి దానికి అందరికీ కూడా మనం బాధ్యత తీసుకొని మంచి విద్యా విధులతోటి నేర్చుకొని సమాజాన్ని మంచి స్థితిలో నిలబెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా.
ప్రవర్తనలో మార్పు తెచ్చే ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ మేము ఉపాధ్యాయులు జస్ట్ ప్రవర్తనలో మార్పు అంటే మీ యొక్క విలువలు. నేను కోరుకునేది ఏంటి అంటే, మేము చెప్పిన ఈ యొక్క విద్యను నేర్చుకొని ఈ యొక్క సెప్టెంబర్ 5 రాగానే మీకు మేము చదువు చెప్పిన ఉపాధ్యాయులు మేము గుర్తుండిపోయి మాకు ఒక చిన్న మెసేజ్, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అని తెలియజేస్తూ ఒక మంచి స్థితిలో ఉండి, ఒక మంచి ఒక వృత్తిలో ఉండి అలా ఉండాలని కోరుకుంటూ అటువంటి ఈ దినోత్సవాన్ని మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారని కోరుకుంటూ ఒక మంచి భవిష్యత్తును మీరు కలిగి ఒక మంచి హోదాలో.
యొక్క సర్వీసులో స్టార్టింగ్లో ఆయన ఒక ఉపాధ్యాయునిగా, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసుకుంటూ ఫైనల్గా ఆయన ఈ రాష్ట్రానికి ఉపాధ్యక్షుడు మరియు అధ్యక్ష పదవిని అలంకరించినటువంటి గొప్ప వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. అయితే రాష్ట్రపతిగా పదవి అలంకరించినప్పటికీ ఆయన ఉపాధ్యాయ దినోత్సవమే జరుపుకోమని చెప్పడం జరిగింది. అంటే అధ్యక్షునికి అంటే ఈ దేశానికే ఒక అధ్యక్షుడిగా ఉన్నటువంటి అత్యున్నతమైన పదవి మన ఇండియాలో. అటువంటి పదవి కంటే ఉపాధ్యాయుడు అనేదే విలువ ఎక్కువ అని చెప్పేసి ఈ ఉపాధ్యాయులు ఈ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. మరి అటువంటి మహనీయుని యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నటువంటి సందర్భంలో మనం చాలా గమనిస్తాము. మనకు ఒక ముగ్గురు వ్యక్తులు చాలా ఇంపార్టెంట్. అటువంటి తల్లి, తండ్రి, తర్వాత ఇమీడియట్ వచ్చేది గురువు. ఈ జీవితంలో ఈ ముగ్గురు వ్యక్తులు మీరు గౌరవించినట్టయితే జీవితంలో మీరు ఎక్కడో ఉండగలుగుతారు, ఒక మంచి స్థానాన్ని అధిష్ఠించగలుగుతారు.
ఆ ఉపాధ్యాయ వృత్తికి గుర్తింపును, గౌరవాన్ని తీసుకొచ్చి మంచి ఉపాధ్యాయుల స్థానాన్ని ఒక పైన నిల్చోబెట్టినటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఒకసారి గాంధీజీ గారు ఏమన్నారంటే, నాకు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కృష్ణుడితో సమానం, అంటే నేను అర్జునుడిని, ఆయన కృష్ణుడితో సమానం నాకు. అంటే చూడండి, అంటే ఒక గురువుకు ఇవ్వాల్సిన వాల్యూ ఎట్లా గాంధీజీ గారు కూడా అంత సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క గొప్పతనాన్ని గుర్తించి కృష్ణుడితో పోల్చారు.
ధన్యవాదాలు మేడం.
లో కబీర్ దాస్ ఒక దోహా రాశారండి. అదేంటంటే, గురు గోవిందు దోవు కడే కాకే లాగౌ పాయ్, బలిహారీ గురు ఆపునే గోవిందియో బతాయ్ కబీరా గోవిందియో బతాయ్ అంటే అక్కడ గురువు గోవిందు ఇద్దరు నిలబడితే, అంటే గురువు భగవంతుడు ఇద్దరు నిలబడితే నేను మాత్రము గురువే గొప్పవాడు, గురువుకే ముందుగా నమస్కరిస్తాను అని అంటాడు ఆయన. ఎందుకు అని అంటే నిజానికి సమస్త జీవకోటిని సృష్టించిన వాడు భగవంతుడు, కానీ మనమందరం ముందు భగవంతుడికే కదా నమస్కారం చేసేది. కానీ కబీర్ దాసు దృష్టి ప్రకారంగా గురువే గొప్పవాడు. ఎందుకంటే ఇతడు భగవంతుడు అని పరిచయం చేసేవారు కూడా గురువే అని అన్నట్టు. అందుకని ఆ మాట కబీర్ దాస్ గారు అన్నారు. సో అంతటి విలువ ఉందన్నమాట గురువు గారికి.
గురువు అంటే వారి జీవితాన్ని పూర్తిగా ప్రభావితం చేసి వారి నడవడిక, వారి నడతకు ప్రధాన కారకుడు. పూర్వకాలం నుంచే మనం దైవం అని భావించే శ్రీరామునికి గురువు విశ్వామిత్రుడు, శ్రీకృష్ణునికి గురువు సాందీపని. అంటే పెద్ద పెద్ద దేవతలు అని భావించే వ్యక్తులకు కూడా ఎవరున్నారు? ఎస్, మీకు కూడా మీ జీవితంలో ప్రభావితం చూపెట్టడానికి ఒక్కరే ఉండరు. పూర్వం అయితే ఒక్కరే గురువు దగ్గర అన్ని విద్యలను పొంది వాళ్ళు పర్ఫెక్షన్ వచ్చేది. కానీ ఇప్పుడు మీకు ఫస్ట్ క్లాస్ నుంచి మొదలుకొని మీ యూనివర్సిటీ లెవెల్లో కావచ్చు, మీరు కంప్లీట్ జీవితం అయిపోయే వరకు కూడా ఈ ప్రతి పనిలో ఎవరో ఒకరు మనకు హెల్ప్ చేస్తూనే ఉంటారు, నిపుణతను నేర్పిస్తూ ఉంటారు. కాబట్టి మనం వాళ్ళను ఫాలో అవుతూ వాళ్ళలో ఉండే మంచిని మాత్రమే రిసీవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది.
నాకు చదువు చెప్పినటువంటి గురువులు చాలామంది మేధావులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కనీసం నేను ఈ స్థానంలో ఉండడానికి కారకులైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సభాముఖంగా పాదాభివందనం. పురాణ కాలంలో కూడా పురాణాలు తీసుకుంటే అర్థమవుతుంది బాబు, ఒక ఉపాధ్యాయుని యొక్క గొప్పతనం. ఒక కర్ణునికి తెలుసు ఉపాధ్యాయుని యొక్క గొప్పతనం. అంటే ద్రోణాచార్యుడు విద్య నేర్పాను అంటే అతడు చాలా కఠోర దీక్ష చేసి పరశురాముని దగ్గరకు నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక ఉపదేశం ఎంత అవసరమో అదేవిధంగా ద్రోణాచార్యుడు ఆ శిష్యరికం చేస్తున్నటువంటి విద్యార్థిని నమ్మితే అతనికి కొడుకు కంటే ఎక్కువగా అభిమానిస్తాడు. దానికి ఉదాహరణ ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుని యొక్క కుమారుణ్ణి కంటే ఎక్కువగా ఎవరిని అభిమానించేవాడు ద్రోణాచార్యుడు? అర్జునుని. ద్రోణాచార్యుని యొక్క కుమారుడు ఎవరు? అశ్వత్థామ. అశ్వత్థామకు నేర్పనటువంటి అస్త్రాలు కూడా అర్జునుడికి నేర్పిండు. అంటే అర్జునుని పైన ఆ విధంగా అతనికి అభిమానం ఉండేది. సో ఈ కార్యక్రమాలు మనం ఎందుకు చేస్తాం బాబు అంటే మీరు కూడా ఇటువంటి లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలని.
మన ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం ఈనాటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని ఉద్దేశించి సందర్భంగా నిర్వహిస్తున్న సభలో వాళ్ళు నన్ను సన్మానించడం అనేది మిత్రులందరూ వాళ్ళను వాళ్ళుగా మరి సర్వేపల్లిని సన్మానించినట్టుగా నేను సర్వేపల్లికే జరిగే సన్మానంగా భావిస్తూ దీనికి నా సన్మానంగా నేను గుర్తించడం లేదు. మీరు కూడా అందరూ సర్వేపల్లిని ఆదర్శంగా తీసుకొని ఎదగాలని కోరుకుంటూ thank you very much.
మన మొదటి గురువు ఎవరు అంటే అమ్మ దగ్గర నుంచే మన విద్య అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. మాతృదేవో భవ అంటే తల్లి దైవ సమానము అని చెప్పినాం. సరే, తల్లిదండ్రులకు మనము ఎట్లాగూ రక్త సంబంధికులు కాబట్టి ఏదో ఒక రకంగా సమాజానికి భయపడో బాధ్యతగానో ఏదో ఒక రకంగా వారి రుణం తీర్చుకుంటాం. కానీ గురువు యొక్క రుణం తీర్చుకునేటువంటి అవకాశం చాలా తక్కువ సమయాలలో మనకు వస్తాయి. వచ్చినప్పుడు దాన్ని కంపల్సరీ సద్వినియోగం చేసుకోవాలి. కనీసం కనబడ్డప్పుడు మనం నేర్చుకున్నటువంటి మంచితోటి, మనం నేర్చుకున్నటువంటి విద్యతోటి వాళ్ళకు ఒక్క నమస్కారం చేయండి. వాళ్ళు ఎంత సంతోషపడతారంటే, నా ముందు నా శిష్యుడు ఒక క్రమశిక్షణలో ఉన్నాడు, అతనికి విద్య అంటే ఏంటిదో తెలిసిందనేటువంటి ఆనందం చాలా ఉంటది. ఆకలి వేస్తుంది అని అంటే మనకు తినాలనే ఆలోచన ఉంటది. అదేవిధంగా మన లోపల మంచితనం అనేది ఉంటే, ఎదుటి వ్యక్తిని గౌరవించాలనేటువంటి భావం మనం నేర్చుకుంటే దాన్ని మనము సందర్భం వచ్చినప్పుడు ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్కి ఏదైనా ఒక మెకానిక్ పని నేర్చుకున్నాడు అనుకోండి, నేర్చుకున్న తర్వాత తను ఎక్కడో ఒక షెడ్ పెట్టుకొని, మెకానిక్ షెడ్ పెట్టుకొని పని చేస్తుంటాడు. చేస్తున్నప్పుడు తను నేర్చుకున్నటువంటి వ్యక్తి అటువైపు నుంచి వెళ్తుంటానో లేదనే దాని సందర్భం వచ్చి అక్కడ ఆగినప్పుడు తను ఇమ్మీడియట్గా చెప్తాడు, నేను ఇక్కడ ఇతని దగ్గరనే నేర్చుకున్నా ఈ పని అంటే. అతనికి అంత కృతజ్ఞత భావం ఉంటుంది, అంత శ్రద్ధగా నేర్చుకుంటాడు. నాలుగు మంచి మాటలు చెప్పిన పెద్దవాళ్ళు ఎక్కడ కనబడ్డా కూడా నమస్కారం చేయండి, అది మీ సంస్కారం అవుతుంది. మీకు అది లేదనుకో, మీకు ఎన్ని సర్టిఫికెట్లు ఉన్నా, మీకు ఎంత ఉన్నా వేస్ట్.
జస్ట్ పేపర్ మీదకే ఉపయోగపడతాయి. డిగ్రీలు అన్నీ అవన్నీ పేపర్ పైకే ఉపయోగపడతాయి. అలా కాకుండా డిసిప్లిన్గా సంస్కారంతో నేర్చుకున్న విద్యను సన్మార్గంలో పెట్టే ప్రయత్నం చేయండి. That's enough. Okay sir.
Thank you madam. ప్రత్యేక ధన్యవాదాలు.